హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి చాలా దగ్గరగా, అదేవిధంగా విజయవాడ సిటీకి, గుంటూరుకి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో ఇండస్ట్రీ షెడ్స్ తోటి పెద్ద ల్యాండ్ అనేది మార్కెట్ రేట్ కంటే కూడా చాలా అంటే చాలా తక్కువ రేటు సేల్కి వచ్చింది. మంచి ప్రైమ్ లొకేషన్లో అనమాట. ఇక్కడున్న మార్కెట్ రేటుతో కంపేర్ చేస్తే ఇది చాలా రీజనబుల్ ప్రైస్ అనే చెప్పాలండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి నంబూరు ఖాళీ గార్డెన్ దగ్గర సేల్కి వచ్చిందండి. 40 ఫీట్ రోడ్లో మనకి రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్ అండి ఇది. చుట్టూ కూడా కాంపౌండ్ వాలు, లోపల షెడ్స్ తోటి సేల్కి వచ్చిందండి. ఇది చుట్టూ ఉండే సరౌండింగ్ ఏరియా. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా ఇబ్బంది లేకుండా రోడ్డు అనేది పెద్దగా ఉంది కాబట్టి లారీలు అవి రావడానికి కూడా ఇబ్బంది లేదండి. సో దీన్ని యాజ్ టీజ్గా మీరు రెంట్కి ఇచ్చుకున్నా కూడా మంచిగా రెంట్స్ అయితే వస్తాయి. లేదంటే కనుక మీకు ఓన్గా ఏదైనా బిజినెస్ అంటే ఇండస్ట్రీ లాంటిది ఉంటే కనుక అది ఇందులో రన్ చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. సో ఇది ఎంట్రన్స్ గేటు, ఇక్కడ మీరు చూడవచ్చు ఎంట్రన్స్ గేటు, లోపల షెడ్స్ కూడా ఉన్నాయండి. ఇది మొత్తం మనకి 1560 గజాల ల్యాండు. బిట్టు కొలతలు కూడా చాలా బాగున్నాయి కాబట్టి మీకు ల్యాండ్ అనేది బాగా యూజ్ అవుతుంది. అదే పొడుగ్గా ఉండుంటే కనుక షెడ్స్ ఈ విధంగా వచ్చేవి కాదు. సో చూస్తున్నారు కదా, రెండు షెడ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో ఎంట్రన్స్ గేటు, చుట్టూ కాంపౌండ్ వాలు, వీటన్నిటితోటి మనకి సేల్కి వచ్చింది. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మేము ఎంక్వైరీ చేసిన దాని ప్రకారంగా ఈ షెడ్సే కానివ్వండి, ల్యాండే కానివ్వండి, మనకి ఆల్మోస్ట్ 25,000 రూపాయల పైన అయితే ఉందండి. అంటే 3,90,00,000, 4 కోట్ల రూపాయల పైన అయితే ఉందండి. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం కేవలం 18,000 రూపాయలకే సేల్కి వచ్చిందండి. సో దీంట్లో ఇంకొక మంచి ఆఫర్ కూడా ఉంది. గజం 18,000 రూపాయలకే ఈ షెడ్స్ తోటి సేల్కి వచ్చింది. పైగా ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అయినా కూడా ఓనర్ డైరెక్ట్గా దీంట్లో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు కాబట్టి మనకి లీగల్గా ఇష్యూ అనేది ఉండదండి. సో చాలామంది అడుగుతుంటారు బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్కి ఓనర్ రిజిస్ట్రేషన్ చేస్తారా, ఎన్ఓసి ఇస్తారా అని. సో దీంట్లో అటువంటి ఇబ్బంది కూడా లేదు. దీంట్లో డైరెక్ట్గా మీకు ఓనర్ కూడా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు కాబట్టి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో ఈ ప్రాపర్టీ మనకి డిస్టెన్స్ పరంగా చూసుకుంటే కనుక విజయవాడ మెయిన్ బస్టాండ్ నుంచి సుమారుగా 22 కిలోమీటర్లు, గుంటూరు నుంచి 10 కిలోమీటర్లు, అమరావతి రాజధానికి 27 కిలోమీటర్ల దూరంలో ఉండే నంబూరు ప్రైమ్ లొకేషన్ అనమాట, ఖాళీ గార్డెన్ దగ్గర. సో తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. డెఫినెట్గా ఈ ప్రాపర్టీ అనేది బిజినెస్ పర్పస్గా యూజ్ చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. సో దీనికి లోన్ సదుపాయం కూడా ఉంటుంది. సో మీకు బ్యాంక్లో అంటే లోన్ ఎలిజిబిలిటీ అనేది ఉంటే కనుక బ్యాంక్ లోన్ తీసుకోవడానికి కూడా ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో కనీసం తక్కువలో తక్కువ 3 ఈ వీడియోస్ అన్నా కూడా అప్లోడ్ చేస్తున్నామండి. సో అవి హై బడ్జెట్వే కానివ్వండి, లో బడ్జెట్వే కానివ్వండి, రెంటల్ ప్రాపర్టీసే లేదా ఓపెన్ ల్యాండ్స్ అయినా కానివ్వండి, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయినా కానివ్వండి. సో ఈ విధంగా విజయవాడ, గుంటూరు, అమరావతి ఈ చుట్టుపక్కల ప్రాపర్టీస్ అప్లోడ్ చేస్తున్నాం. సో అందులో మీకు నచ్చిన ప్రాపర్టీ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండే డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. ఓకే అండి, thank you.